ప్రభుత్వం మన జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద ఇవన్నీ బయట పెడతాడేమోనని నన్ను చంపేందుకు పెద్ద కుట్ర చేశారు. దైవాధీనం ఆ దేవుళ్ళే నన్ను నా కుమారుణ్ణి ఆ ఇంట్లో ఉంచి బయటకు పంపించారు. ఎవరో రజత్ రెడ్డికి సంబంధించిన ఫ్రెండ్ భోజనానికి పిలిస్తే అక్కడికి వెళ్ళాం. ఈ లోపల ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడేం మాట్లాడుతుంది, నేను చేసింది కరెక్టేను, మా అభిమానులు వెళ్ళారు, ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ గారు వీళ్ళిద్దరూ మాట్లాడుకొని వాళ్లే చేసేశారు, వాళ్లే పగలగొట్టుకున్నారు. బుద్ధి ఉందా కొద్దిగన్నా? ఎవరు ఇళ్ళు పగలగొట్టుకుంటారు? అనిల్ కుమార్ గారి మనసులో అది లేదు, నా మనసులో అది లేదు. జరిగిన రోజు రాత్రి దాదాపు 3000 మంది మా వాళ్ళందరూ వచ్చేసారు. మీరు ఊ అనండి సార్, మేము వెళ్తాం ఆ ఇంటికంటే. నేను చేతులు పట్టుకొని వద్దు, అది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు, వాళ్ళు చేసిన దానికి మనం ఆ ఇంటి మీదకి పోవడం కరెక్ట్ కాదని నేను బతిమలాడుకుంటున్నాను 4-5 రోజుల నుంచి, జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా. నిన్న కూడా వచ్చారు వెళ్తామని. అది మంచి సాంప్రదాయం కాదు. ఒక పద్ధతి ప్రకారం నెల్లూరులో రాజకీయాలు ఉన్నాయి. ఎలక్షన్స్ అప్పుడు తిట్టుకుంటాం, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటుంటాం. అది రాజకీయం. ఎక్కడా చూడలేదు. నేను కానీ ఉండి ఉంటే, నా కొడుకు ఉండి ఉంటే మా ఇద్దరిని కూడా చంపేసేవాళ్ళు. మీరే చూశారు మా ఇంటికి వచ్చి, ఏ రూమ్లో కూడా వస్తువులు లేవు. ఆఖరాకి నా మనవరాలు చిన్న బిడ్డ ఉయ్యాలు కూడా పగలగొట్టేశారు. ఇది మంచి సాంప్రదాయమా ప్రశాంతమ్మ, ప్రభాకర్ రెడ్డి? ఇది కరెక్టేనా మీరు చేసింది? ప్రసన్న కుమార్ రెడ్డి గాని అనుకుంటే 5000 మంది పోయి ఆ ఇంటిని ధ్వంసం చేసి ప్రభాకర్ రెడ్డిని ప్రశాంతిని తీసుకొచ్చి నా ఇంటి ముందు నిలబెట్టేవాళ్ళు. మా కుటుంబానికి నెల్లూరు జిల్లాలో అంతా అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు ఉన్నారు. మేము నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కూడా 50 సంవత్సరాలు రాజకీయంగా గొడవలున్నాయి మా మధ్య. మేము ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి పాల్పడలేదు. మేము జనార్దన్ రెడ్డి గారి ఇంటి మీదకు పంపించడమో, వాళ్ళు మా ఇంటి మీదకు పంపించడమో అది సంస్కృతి కాదు. మేము ఎప్పుడూ అట్లా చేసుకోలేదు. ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో జనార్దన్ రెడ్డి గారు
కమలాకర్ రెడ్డి గారు,
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్స్ కోవూరు మండల మళ్ళా.